మీరు చూస్తున్నది SV media channel. All news one place, perfect news. Ambedkar ఆశయాలకు అనుగుణంగా ఇండియా ప్రజాబంధు పార్టీ పరిపాలన విశాఖ ఎంపీ అభ్యర్థి అందుకూరి విజయభాస్కర్. రాష్ట్రాన్ని ఎల్లకాలం అగ్రకులాలైన కమ్మలు, రెడ్లు పరిపాలన కొనసాగించాలా? బహుజనులు కూడా ఈ సార్వత్రిక ఎన్నికల్లో రాజ్యాధికారం పొంది ప్రజలకు సేవలు చేసే భాగ్యం కల్పించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నట్లు ఇండియా ప్రజాబంధు పార్టీ జాతీయ నాయకులు అందుకూరి విజయభాస్కర్ తెలియజేశారు. గురువారం విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, దేశభక్త డాక్టర్ అద్దంకి రంజిత్ ఒఫీర్ ద్వారా ఇండియా ప్రజాబంధు పార్టీ స్థాపించబడిందని తెలిపారు. బహుజనులకు రాజ్యాధికారం రావాలన్న ఆశయంతో తమ పార్టీ పనిచేస్తుందన్నారు. పార్టీ బలపరిచిన ఎంపీ అభ్యర్థిగా తాను విశాఖ లోక్సభ స్థానానికి పోటీ చేస్తున్నానని తెలిపారు. ప్రజల కోసం, సమాజ ప్రగతి కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం ఈ సార్వత్రిక ఎన్నికల్లో విశాఖ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, 5వ నెంబర్ బాకా గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఇండియా ప్రజాబంధు పార్టీ జాతీయ నాయకులు అందుకూరి విజయ్ భాస్కర్ తెలియజేశారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు మాదిరెడ్డి రఘునాథ్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి వేల్పుల సాయినారాయణ, వర్కింగ్ ప్రెసిడెంట్ ఈశ్వర్ డానియల్, కోశాధికారి రవిప్రకాష్, విశాఖపట్నం ఇన్ఛార్జ్ రామారావు దాసు, ఆశీర్వాదం, అరకు ఎంపీ అభ్యర్థి నిరీక్షణ, బాపట్ల ఎంపీ అభ్యర్థి సదాశివరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇండియా ప్రజాబంధు పార్టీ తరపు నుంచి విశాఖపట్నం పార్లమెంటరీ నియోజకవర్గ అభ్యర్థిగా మన మధ్యలో ఉన్నటువంటి అందుకూరి విజయ్ కుమార్ గారు నిలబడుతున్నారు. బోర గుర్తుపై వారు కంటెస్ట్ చేస్తున్నారు. సీరియల్ నెంబర్ 5 మా ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థి నిలబడుతున్నారు. మా ఇండియా ప్రజాబంధు పార్టీ అనేటువంటి ఇది జాతీయ పార్టీ, ఇది ఒక రాష్ట్ర స్థాయి పార్టీ కాదు, ఇదేదో లోకల్ పార్టీ కూడా కాదు, ఇది జాతీయ పార్టీ. మొత్తం భారతదేశ వ్యాప్తంగా కూడా మేము అన్ని ప్రాంతాల్లో కూడా ఇండియా ప్రజాబంధు పార్టీ కంటెస్ట్ చేస్తున్నాం. పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో 7 ఎమ్మెల్యేలుగా నిలబడుతున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి 3 ఎంపీలు నిలబడుతున్నారు. అలాగే విశాఖపట్నం తరపు నుంచి విజయభాస్కర్ గారు, అలాగే అరకు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి నిరీక్షణ గారు, అలాగే బాపట్ల నియోజకవర్గం నుంచి సదాశివ నిలబడుతున్నారండి. సో ఈ రోజు ఈ సమావేశానికి మా మధ్యలో ఆంధ్రప్రదేశ్ ఏపీ చీఫ్, ఐపీపీపీ చీఫ్ మా జాషువా గారు, అలాగే ఐపీపీపీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ఈశ్వర్ నాయుడు గారు మధ్యలో ఉన్నారు. అలాగే మహిళా బంధు వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ఆమె మా మధ్యలో ఉన్నారు. అలాగే ఐపీపీపీ ఆర్గనైజింగ్ సెక్రటరీ గారు దాసు గారు మధ్య ఉన్నారు. విశాఖపట్నం ఎంపీ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ప్రచార కమిటీ కార్యదర్శి గారు ఆశీర్వాదం మధ్య ఉన్నారు. అలాగే ఐపీపీ ఏపీ స్టేట్ కోశాధికారి గారు కూడా మధ్యలో ఉన్నారు. ఇంకా మా కార్యకర్తలు చేస్తున్నారు. దయచేసి ఈ కార్యక్రమాన్ని మనం ముందు కొనసాగిద్దాం. మా అభ్యర్థి అయినటువంటి అందుకూరి విజయభాస్కర్ గారు కొన్ని విషయాలు మనతో
కొంచెం ముందుకు వచ్చండి.
గట్టిగా
నేను మాట్లాడుతున్నట్టు ఓకేనండి. ప్రియ పత్రికా మిత్రులందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. జై భీములు. ఇండియా ప్రజాబంధు పార్టీ అనే పార్టీ, ఇది నేషనల్ పొలిటికల్ పార్టీ. మేము దేశవ్యాప్తంగా మరి ఈ యొక్క జనరల్ ఎలక్షన్స్లో పోటీ చేస్తూ ఉన్నాము. దాంట్లోనే భాగంగా మరి ఆంధ్ర రాష్ట్రంలో కూడా మేము పోటీ చేస్తూ ఉన్నాము. ఇది తెలంగాణలో మరి మా యొక్క పార్టీ యొక్క ప్రధాన కార్యాలయం ఉందండి. ఇప్పుడు జనరల్ ఎలక్షన్లో తెలంగాణ నుండి 6 పార్లమెంటు మరి నియోజకవర్గాల్లో మేము పోటీ చేస్తూ ఉన్నాము. అట్లాగే గడిచిన మరి అసెంబ్లీ ఎలక్షన్స్లో, మన తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్లో 42 అసెంబ్లీ ఎలక్షన్స్లో అసెంబ్లీ సెగ్మెంట్స్లో మేము పోటీ చేయడం జరిగింది. అట్లాగే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం నుండి మరి నా పేరు అందుకూరి విజయభాస్కరు. నేను ఆంధ్రప్రదేశ్ మరి మా యొక్క ఇండియా ప్రజాబంధు పార్టీ వ్యవహారాలు ఇన్ఛార్జిగా కూడా నేను వ్యవహరిస్తూ ఉన్నాను. అలాగే మా యొక్క పొలిటికల్ పార్టీకి నేను నేషనల్ వైస్ ప్రెసిడెంట్ని, ఫౌండర్స్లో నేను కూడా ఒకటిగా ఉన్నాను. ఈ పార్టీ యొక్క వ్యవస్థాపక అధ్యక్షులు మరి దేశభక్త డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు ఇది స్థాపించారు. ఇది 2018లో మరి స్థాపించబడిన పార్టీ. 2019 జనరల్ ఎలక్షన్స్లో మేము పోటీ చేశాము. అనేక మరి అసెంబ్లీ ఎలక్షన్స్లో మేము పోటీ చేయడం జరిగింది. ఛత్తీస్గఢ్లోను, మరి మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, అలాగే పంజాబ్ అలా మేము చేయడం జరుగుతూ ఉంది. ఇది మాకు ఈ పుట్టి మరి 6 సంవత్సరాలు అయింది. ఇప్పుడు ఈ ఎలక్షన్స్లో మేము ముందుకు వస్తూ ఉన్నాము. ఇప్పుడు కూడా ఈ జనరల్ ఎలక్షన్స్లో కూడా మేము ఛత్తీస్గఢ్ నుంచి పోటీ చేస్తూ ఉన్నాము. అట్లాగే పంజాబ్ నుంచి పోటీ చేస్తూ ఉన్నాము. మా వాళ్ళు ఢిల్లీలో కూడా పోటీ చేశారు. ఇది ఒక నేషనల్ పొలిటికల్ పార్టీ. ఒరిస్సా నుంచి కూడా మేము పోటీ చేయడం జరుగుతుంది. మరి అలాగే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి మరి ముఖ్యంగా మన విశాఖపట్నం మరి పార్లమెంట్ నియోజకవర్గానికి నేను ఎంపీగా మరి మా యొక్క వ్యవస్థాపక అధ్యక్షులు వారు నన్ను బలపరిచి ఇక్కడ పంపించారు. కనుక నేను ఇక్కడి నుంచి కంటెస్ట్ చేస్తూ ఉన్నాను. మీకు చెప్పాను కదండి, నా పేరు అందుకూరి విజయభాస్కర్. నా బ్యాలెట్ నెంబర్ 5. నా బ్యాలెట్ నెంబర్ 5. మా యొక్క గుర్తు వచ్చేసి బోర గుర్తు, ట్రంపెట్, బాకా అంటాం మనం, బాకా లేకపోతే బోర అనొచ్చు, ట్రంపెట్ అండి. విశాఖపట్నం ఓటర్ మహాశయులకు అలాగే ఆంధ్ర రాష్ట్ర ఓటర్ మహాశయులకు చేతులెత్తి మేము అభ్యర్థిస్తూ ఉన్నాము. మా పార్టీ యొక్క కార్యకర్తలు, మా పార్టీ యొక్క మరి అభ్యర్థుల్ని మీరు దీవించి ఆశీర్వదించవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అయితే ఇండియా ప్రజాబంధు పార్టీకి ఎందుకు ఓటు వేయాలి అనేది 1-2 విషయాలు మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. అనేక మంది మరి మీ ముందుకు వస్తూ ఉన్నారు. ఎన్నికల పండుగ జరుగుతూ ఉంది. ఈ ఎన్నికల పండుగలో మరి చాలా మంది మీ ముందుకు వస్తూ వాళ్ళ ఓటుని అడుగుతూ ఉన్నారు. అనేక రకాలుగా మరి ప్రలోభాలు కూడా పెడుతూ ఉన్నారు. అయితే ఓటర్ మహాశయులు ఈ యొక్క పండుగలో పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కరు, అందరూ కూడా యువత కానివ్వండి, అందరూ కూడా మరి ఈ ఓటు హక్కున్న ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి.
ఎందుకంటే ఈ ఓటు హక్కు ద్వారానే మన ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టుకోగలుగుతాం. నేడు ఏ స్టేజ్లో ఉన్నామంటే 76 సంవత్సరాల మరి స్వాతంత్ర అనంతరము మన భారతదేశము మరి గడ్డు పరిస్థితిలో ఉంది. ప్రజాస్వామ్యాన్ని కూలగొట్టాలని పార్టీలు ప్రయత్నిస్తూ ఉంది. వాళ్ళ గద్దెనెక్కడమేమో ప్రజాస్వామ్యం ద్వారా. తర్వాత ఏం చేస్తున్నారంటే చాలామంది విజ్ఞులు, మరి చాలామంది ఆర్థికవేత్తలు, చాలామంది మరి ఎంతో జ్ఞానం కలిగిన వారు, మన యొక్క మరి సెంట్రల్ ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారి యొక్క మరి ఆయన యొక్క భర్త గారే చెప్తా ఉన్నారు, అనేక విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. రాబోతున్న దినాలలో స్వేచ్ఛగా ఓటు వేసే పరిస్థితులు కోల్పోబోతున్నాము ఆయన చాలా నిర్ద్వందంగా చెప్పేసినాడు. ఆయన ఈ వెలిగిపోతుంది, భారతదేశం వెలిగిపోతుందని ప్రచారం జరుగుతూ ఉంది. అనేక రకాల అబద్ధాలని ప్రచారం చేస్తూ ఉన్నారు. మనకి 75 సంవత్సరాల భారతదేశ చరిత్రలో మనము అనేక పార్టీలు చూసాం. మన రాష్ట్రానికి వస్తే తెలుగుదేశం పార్టీని చూసాం. మన రాష్ట్రానికి వస్తే ఇప్పుడు ఎన్డీఏ కూటమి ఉంది. ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం ఉంది, బీజేపీ ఉంది, జనసేన ఉంది. మరి అలాగే ఐఎన్డీఏ తరఫున కాంగ్రెస్ వారు ఎలాగున్నారు, దాన్ని మనం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇది మాకొద్దు, భూస్థాపితం చేసిన పార్టీ మళ్ళీ వచ్చింది ఈరోజు. వాళ్లే మనకి ఈ దుస్థితికి ఒక రకంగా కారణం. మరి వాళ్ళ కాకుండా మరి ఇంకా చిన్న చిత్తక పార్టీలు పోటీ చేస్తూ ఉన్నాయి. నేను అడుగుతూ ఉన్నానండి, పత్రికా ముఖంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నేను అడుగుతూ ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మనకు కొత్త. చంద్రబాబుని వద్దనే కదా మనం లాస్ట్ 5 సంవత్సరాల క్రితం వద్దనుకున్నాం కదా, అంటేనే కదా వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. 14 సంవత్సరాలు ఆయన పోటీ చేసి మళ్ళీ అడుగుతున్నాడు, మళ్ళీ ఒక అవకాశం ఇవ్వాలంట. ఎందుకు బాబు నీకు అవకాశం ఇవ్వాలి? వస్తాడు, ఆయన కొడుకు వస్తాడు, భార్య వస్తుంది, బామ్మర్ది వస్తాడు, అందరూ వస్తున్నారు. మీరే సేవ చేయాలా, మాకు అవకాశం ఇవ్వరా? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నేను అడుగుతున్నాను, మీరు ఓటేసేటప్పుడు మీరు ఆలోచించుకోండి. ఈ రోజు విద్య అనేది ఏమైపోయింది? విద్య వ్యాపారం చేసేసారు. విద్య వ్యాపారం అయిందా లేదా? ఒకరోజు పిల్లల్ని చదివించుకోవాలంటే డబ్బులు అవసరం లేదు. ఇప్పుడు లక్షల లక్షల డబ్బులు కావాలి. ఎవరి పాకెట్లోకి పోతున్నాయి డబ్బులు? వైద్యాన్ని వ్యాపారం చేసేసారు, వైద్యాన్ని మొత్తం నాశనం చేసేసారు. దీనికి రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారని అని అడుగుతున్నా. అది చంద్రబాబు నాయుడు తీసుకోడా? రాజశేఖర రెడ్డి గారు కొడుకు జగన్మోహన్ రెడ్డి తీసుకోడా? ఈ రాష్ట్రాన్ని నాశనం చేసింది ఎవరండి? కాంగ్రెస్ పరిపాలకులు కాదు. ఆల్టర్నేటివ్ లేదని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చెప్తా ఉన్నారు. ఆల్టర్నేటివ్ వచ్చింది, మీరు ఆలోచించాలి. ఆల్టర్నేటివ్ లేకపోవడం కాదు, వచ్చింది. ఇండియా ప్రజాబంధు పార్టీ మరి అంబేద్కర్ ఆశయ సాధన కోసం ముందుకు వచ్చింది. ఇదేదో అల్లాడపోకు వచ్చిన పార్టీ కాదు. ఇది ఒక ఉద్యమ పార్టీ, ఒక ఆశయ నెరవేర్పు కోసం వచ్చిన పార్టీ. ఈరోజు బీజేపీ మరి 10 సంవత్సరాల ప్రభుత్వం చేసింది. ఒక మనిషికి ఆదాయం ఏమైనా పెరిగిందని అడుగుతున్నా.